హలో నమస్తే అందరికీ. threerathrivratam అంటే ఏమిటి? DussehraNavratri, దేవీ Navratri, SharanNavratri, వీటిలో మూడు ముఖ్యమైన రాత్రులు. అవి అష్టమి రాత్రి దుర్గాష్టమి, నవమి రాత్రి మహానవమి, విజయదశమి ముందు రోజు వచ్చే రాత్రి. ఈ మూడు రాత్రులను ఉపవాసం చేసి జాగరణ కూడా చేస్తారు. ఈ త్రిరాత్రి వ్రతాన్ని ఎలా ఆచరిస్తారు అంటే, ఆ రోజుల్లో స్త్రీలు ఉపవాసం లేదా పాలు, పండ్లు వంటివి తీసుకుంటారు. రాత్రి దీపారాధన చేసి అమ్మవారిని శ్రీ లలితా సహస్రనామము, దుర్గా సప్తశతి పారాయణము, దేవీ స్తోత్రాలతో ఆరాధిస్తారు. రాత్రి నిద్రపోకుండా జాగరణ కూడా చేస్తారు. ఈ త్రిరాత్రి వ్రతం వల్ల ఫలితము ఆరోగ్యము, పుత్ర పౌత్ర సాఫల్యము, అన్ని శుభ సంపదలు లభిస్తాయని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ త్రిరాత్రి వ్రతం అంటే నవరాత్రుల్లో ఆచరించే మూడు ప్రధానమైన రాత్రుల వ్రతము.